Audio Jungle.
అలాగే ఏమేమి చేయకుండా ఉండాలో కూడా చెప్తున్నాను. అందులో మీరు వచ్చారు. Yes sir, yes.
Non financial fraud. Financial fraud అంటే నువ్వు ఏ ఇందాక సార్ చెప్పినట్టు డిజిటల్ అరెస్టు, ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్, ఏ రకంగా అయినా కానీ డబ్బులు పోగొట్టుకోవడానికి సైబర్ క్రైమ్లో ఫైనాన్షియల్ ఫ్రాడ్ అంటారు సార్. నాన్ ఫైనాన్షియల్ ఫ్రాడ్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక వాట్సాప్ డీపీ పెట్టుకుంటారు. ఆ డీపీ పెట్టుకొని అప్రతిష్ట కలిగించే విధంగా న్యూడ్ కంటెంట్ పెట్టడము, మీ గురించి ఫాల్స్ రూమర్స్ స్ప్రెడ్ చేయడము, అటువంటి కూడా నాన్ ఫైనాన్షియల్ ఫ్రాడ్ కింద. ఎవరికి షేర్ చేయకూడదు. అపరిచితుల వ్యక్తులు పంపించే లింకులో టూ స్టెప్ వెరిఫికేషన్ అనేది, ఒక ఫోన్లో మన బ్యాంక్ అకౌంట్కి ఏదైతే లింకుడు ఉండి శాలరీ అకౌంట్ ఉందో, ఆ ఆ అకౌంట్ హోల్డరు ఎటువంటి పరిస్థితుల్లో దానికి సంబంధించిన పాస్వర్డ్ కానీ, దాంట్లో ఎస్పెషల్లీ వాట్సాప్, టెలిగ్రాము, ఫేస్బుక్ లాంటివి ఏవి కూడా ఇన్స్టాల్ చేసుకోకుండా ఉంటే తొంభై శాతము సైబర్ క్రైమ్ ఆ, బారిన పడకుండా ఉండే అవకాశం ఉంది. రెగ్యులర్గా మనం ఏదైతే డైలీ యూసేజ్కి ఏదైతే అకౌంట్ వాడుకుంటామో, జస్ట్ ఒక ఐదు వేలు, పదివేలు ఫోన్పే, గిన్పే, అటువంటి అకౌంట్కి ఏదైనా ఉందో అనుకుంటే అది రెగ్యులర్గా వేరే మొబైల్లో వాడుకుంటే సరిపోతుంది సార్. ఇప్పుడు కొత్త రకమైన స్కామ్ ఏంటంటే డైలీ ఒక మెసేజ్ పంపిస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, నా మొబైల్ హ్యాక్ అయింటాడు. నా మొబైల్ నుంచి చెన్నారెడ్డి సార్ గారికి అనుకుని నొక్కుతాడు, డబ్బులు పోతాయి. ఆయన నొక్కిన డబ్బులు పోయినాయన్న విషయం కూడా తెలియదు. దానికి కారణం ఏంటంటే ఆ మెసేజ్లో ఎన్క్రిప్టెడ్ కోడింగ్ ఉంటుంది. ఆ కోడింగ్ వల్ల మాకు రీసెంట్గా గత పది రోజుల నుంచి ఎక్కువ కంప్లైంట్స్ అవే వస్తున్నాయి సార్. మాకు ఏమి ఎవరికేం లింక్ నొక్కలే, ఏం చెప్పలే, డబ్బులు పోతున్నాయి. ఫోన్పే నుంచి డబ్బులు పోతున్నాయి. ఎట్లా పోతున్నాయంటే message, encrypted message. YONO S B I అంటాడు, ఫోన్పే అంటాడు, కెనరా బ్యాంక్ అంటాడు, పిఎం కిసాన్ అంటాడు, ఇట్లా రకరకాల పేర్లతో వాడు మనకు మెసేజ్ పెడుతున్నాడు. కాబట్టి మెసేజ్లు కూడా మీకు అవగాహన లేకపోతే ఎటువంటి పరిస్థితుల్లో లింక్తో పాటు మెసేజ్లు కూడా నొక్కకూడదు సార్. ఇందాక సార్ చెప్పినట్టు ఫోన్ అనేది ఖచ్చితంగా మీరు కొత్త ఫోనే అంటే మనకు ఫోన్లలో సాఫ్ట్వేర్ అప్డేట్స్ ఒక ఫైవ్ ఇయర్స్ వరకు వస్తాయి కొత్త ఫోన్లకి అయితే. ఇప్పుడు శాంసంగ్ కానీ యాపిల్ కానీ ఏడు సంవత్సరాలు కొన్ని ఫోన్లు కూడా వస్తున్నాయి. ఓల్డ్ ఫోన్స్ దయచేసి ఎవరు కూడా వాడద్దు సార్. దానివల్ల ఏమవుతుందంటే ఈ సాఫ్ట్వేర్స్ అప్డేట్ లేకపోవడం వల్ల ఏపీకే ఫైల్ అనేది దానిలో యాక్సెస్ తీసుకొని మన డేటాను తీసుకునే అవకాశం ఉంది. సో కాబట్టి ఫోన్లో మనం ఏదైతే రెగ్యులర్గా వాడే అకౌంట్లో మీరు ఇన్స్టాగ్రామ్ చూడొచ్చు, గూగుల్ క్రోమ్ చూడొచ్చు, ఎవ- ఏదైనా చూడొచ్చు. ఎందుకంటే ఫోన్ అనేది మన ప్రైవసీ మోడ్లో ఉంటుంది, ఏదైనా చూస్తాం. ఈ ఏదైనా పాపప్స్ వచ్చినప్పుడు మన బ్యాంక్ లింక్డ్ అకౌంట్స్ ఉంటే వాడు అన్నీ కూడా పాస్వర్డ్స్ అని సేవ్ చేసుకొని మన మీద ఆ, డబ్బులు పోవడానికి చాలామంది అవకాశం ఉంది. రీసెంట్గా లాస్ట్ వన్ మంత్లో కడప జిల్లాలో పది కోట్ల రూపాయలు జనాలు పోగొట్టుకున్నారు. అందులో ఎస్పెషల్లీ డిజిటల్ అరెస్ట్ అనేది చేసి చాలా ఇంపార్టెంట్ అవుతుంది. మేము పోలీసులము ఫస్ట్ మన ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు, మన అడ్రస్సు, మన ఇంట్లో ఫ్యామిలీ అంతా డేటా చెప్తాడు. ఇవన్నీ కరెక్టే అంటాడు. మనం అనుకుంటాము మేము సోన్ సో పోలీసు వాళ్ళము, మీ మీద సోన్ సో చోట కేసు రిజిస్టర్డ్ అయింది, ఇది కావా మీ కేసు బారిన పడకుండా ఉండాలంటే మీ యొక్క బ్యాంకు వివరాలు చెప్పని చెప్పేసి మెల్లగా చెప్తాడు. మీరు ఎవరితో మాట్లాడద్దు, ఎవరితో షేర్ చేయొద్దు అని చెప్పేసి మనం ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్తాడు. ఆ క్రమంలో పులివెందులో ఒక వ్యక్తి కూడా టీచర్, రిటైర్డ్ టీచరు, దాదాపు డెబ్బై సంవత్సరాల వయసు, ఇద్దరు పిల్లలు అమెరికాలో సెటిల్డ్, కోటిన్నర పోగొట్టుకోవడం జరిగింది. రీసెంట్గా ఒక ఇంజనీర్ గారు కూడా మూడున్నర కోట్లు పోగొట్టుకున్నారు. రీసెంట్గా ఇంకొక ఇంజనీర్ గారు కూడా ప్రొద్దుటూరులో దాదాపు నాలుగు కోట్ల రూపాయలు పోగొట్టుకున్నాడు. ఇట్లా రకరకాలుగా అందరూ కూడా రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ దయచేసి సింగిల్గా ఉండొద్దు, సోషల్ లైఫ్ను మెయింటైన్ చేయండి. ఏదైనా ఏమైనా బాధ కలిగినా మీ ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా చెప్పండి. లేదంటే గినా మనమేం తర్వాత కష్టపడి హార్డ్ ఎర్న్డ్ మనం మొత్తం కూడా డబ్బులు పోగొట్టుకునే అవకాశం ఉంది. మీ యొక్క వ్యక్తిగత వివరం మనం జనరల్గా ఏంటంటే ఈగో వలన, కొన్ని సమస్యల వలన పిల్లలకు చెప్పము. కొన్ని మీరైతే పిల్లలకు చెప్పకుండా మీ ఫ్రెండ్స్తో మంచిది కానీ చెడ్డది కానీ కొంచెం షేర్ చేసుకుంటే కన్నా సోషల్ లైఫ్లో ఉంటే కన్నా కొంచెం యాక్టివ్గా ఉంటారు. దయచేసి లోన్లీగా ఉండదు సార్. ఎక్కువ మంది లోన్లీగా ఉండే వాళ్ళే ఎక్కువ ఇటువంటి దానిలకు బారిన పడుతున్నారు. తర్వాత మీ ఫోన్లో సార్ మీకు ఎవరన్నా డైలీ వాట్సాప్ గ్రూప్లో ఎస్పెషల్లీ బ్యాంక్ ఎంప్లాయీస్ సార్, నాకు తెలిసిన ఒక బ్యాంక్ మేనేజరు కడపలో ఉన్నాడు, పేరు చెప్పకూడదు, పదహైదు లక్షల రూపాయలు డబ్బులు పోగొట్టుకున్నాడు. పదహైదు లక్షలు ఏపీకే ఫైల్. మళ్ళీ అతను బ్యాంక్ మేనేజరు అందరికి తెలుసు పేరు, కానీ పదహైదు లక్షలు ఎట్లా పోగొట్టుకున్నా అంటే ఏపీకే ఫైల్. ఫర్ ఎగ్జాంపుల్ నేను నేను ఏదో పంపించానని చెప్పేసి టక్కన నొక్కేశాడు, మొత్తం ఫోన్ హ్యాక్ అయిపోయింది. అతను తెలియకుండా తను తెలుసుకునే లోపు ఒక పదహైదు ఇరవై నిమిషాల లోపు డబ్బులు అతను హార్డ్ అయినాడు మనీ మొత్తం కూడా తీసేసుకున్నాడు. తర్వాత రీసెంట్గా ఒంటిమిట్టలో మాకు ఒక క్రైమ్ రిపోర్ట్ అయింది సార్. రిటైర్డ్ అయిన ఎంప్లాయీ తన బిడ్డల కోసం అని చెప్పేసి ఎఫ్డీ చేసుకున్నాడు. అక్కడ ఉన్న ఒక వ్యక్తి ఈ తన ఫోన్ నెంబర్ కాకుండా వేరే ఫోన్ నెంబర్ పెట్టేసుకొని తనకు వచ్చిన ఏదైతే ఇతనికి రాకుండా మెసేజ్ గీసేజ్లు కాకుండా, ఇది కూడా ఎస్బీఐ బ్యాంక్లోనే జరిగింది, ఒంటిమిట్టలో జరిగింది. అతను దగ్గర దగ్గర నలభై ఐదు లక్షల రూపాయలు పోగొట్టుకున్నాడు. మీరు కేవైసీ ఇచ్చేటప్పుడు ఎవరి ఫోన్ నెంబర్ ఉంది ఏముంది అనేది ఒకసారి రీవెరిఫికేషన్ చేయకండి. సొంత కొడుకునైనా కానీ సరే ఈ కాలం ఎవరిని కూడా నమ్మే పరిస్థితిలో లేదు. దయచేసి, ఎందుకంటే మీ కష్టార్జితం ఎవడో వచ్చి అయాచితంగా తీసుకోవడం అవకాశం ఉంది. కాబట్టి స్తోమత ఉంటే కన్నా ఒకటి మాట్లాడుకోవడానికి చిన్న ఫోను, మ్యాక్సిమం చిన్న ఫోన్ వాడితే మన సైబర్ క్రైమ్ తరఫున బారిన పడే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయని నేను వ్యక్తిగతంగా అనుకుంటాను. ఎందుకంటే ఆన్లైన్ ఫోన్లలో ఈ పాపాప్స్ వస్తాయి, ఏం లింకులు వస్తాయో మనకు తెలియదు. మనకి ఏమంటే పిల్లలు ఏమైనా అమెరికాలో ఉంటారు, వీడియో కాల్స్ కోసం అని చెప్పేసి చూస్తాము. అటువంటి సందర్భాల్లో మనకు తెలియకుండా డబ్బులు పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి సార్. మీకైనా బ్యాంక్ ఎంప్లాయీస్ సార్ ప్రతిరోజు ఫోన్ ఒక పది నిమిషాలు స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేయండి. తొంభై శాతం మీ మీద ఆ, సైబర్ క్రైమ్ సంబంధించిన అటాక్స్ అనేది తక్కువ త- తక్కువ ఉండే ఛాన్స్ ఉంటుంది. ఏపీకే ఫైల్ అంటే మీకు అందరూ తెలిసింది సార్, ఆండ్రాయిడ్ ప్యాకేజ్ కిట్. దాంట్లో మాల్వేర్ ఎట్లా డిజైన్ చేస్తారంటే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ యాక్సెస్ అయ్యేటట్లు ఉంటుంది. వన్స్ ఒకసారి ఆ, కొన్ని మొబైల్స్లో సాఫ్ట్వేర్ అప్డేట్లో కాకుండా మొబైల్ కింద ఇన్స్టాల్ అయితే అది ఏమవుతుందంటే కంటిన్యూగా రన్ చేసుకుంటుంది మాల్వేర్. అట్లా కాకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేస్తే అది అక్కడ కట్ అయిపోతుంది. సెక్యూరిటీ లెవెల్స్లో అది బ్రీచ్ అయిపోయి అది కట్ అయిపోతుంది. ఒక ఎస్ఎంఎస్ రీడర్ని ఒక అప్లికేషన్ ఉంటుంది సార్. అది మీకు వచ్చే అప్లికేషన్స్ ఓటీపీలని మేము సైమల్టేనియస్గా రీడ్ చేసుకోవచ్చు. సో మనకు ఆ లింక్ నొక్కినట్టు మనకు తెలియదు, మీకేం ఓటీపీలు రావు. ఆ ఓటీపీలన్నీ మనం ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. అట్లా అఫెన్స్ కూడా చాలా జరుగుతున్నాయి. తర్వాత ఈ అమెజాన్, ఫ్లిప్కార్ట్ దాంట్లో క్రెడిట్ కార్డు మనం యాడ్ చేసి ఉంటాం. ఈ అఫెన్సులు జరిగినప్పుడు ఎక్కువ శాతం వాడు గిఫ్ట్ కార్డు కొనడము, లేకుంటే ఐఫోన్ కొనడము, ఇటువంటి అఫెన్సెస్ మీకు రెగ్యులర్గా మీ బ్యాంకులో కూడా కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. ఇటువంటి సందర్భాల్లో క్రెడిట్ కార్డు తీసుకున్న వాళ్ళకు కొంచెం జాగ్రత్తలు చెప్పండి సార్. క్రెడిట్ కార్డుకు ఈ కస్టమర్ కేర్ కోసమని ఆన్లైన్లో సెర్చ్ చేయడము, లేదంటే ఆ ఫ్రెండ్ రెఫరెన్స్ చూడడము, మెయిన్ ఎస్పెషల్లీ టెలిగ్రామ్లలో తర్వాత ఇన్స్టాగ్రామ్లలో చూసి ఇన్స్పైర్ అయిపోయి ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్లు పెట్టడం వల్ల ఎక్కువ మంది యువత లాస్ అవుతున్నారు. బ్యాంకు మేనేజర్లు, ఇంజనీర్లు, డాక్టర్లు కూడా చాలా మంది డబ్బులు పోగొట్టుకుంటున్నారు. కాబట్టి ఎవరైనా కానీ మీరు సజెషన్ చేయాల్సిందంటే బ్యాంక్ లింక్డ్ ఏదైతే అకౌంట్ నెంబర్ ఉంటుందో దాంట్లో ఈ సోషల్ మీడియా యాప్స్ అనేవి ఏవి కూడా ఇన్స్టాల్ కాదు. అది ఆండ్రాయిడ్ ఫోన్ కానీ చిన్న ఫోన్ కానీ దానికి లింక్ అయ్యేది ఉండకుండా ఉంటే కన్నా మ్యాక్సిమం డ్యామేజ్ అనేది తగ్గుతుంది సార్. స్తోమత ఉన్న వాళ్ళు ఐఫోన్ కొనుక్కుంటారు, స్తోమత లేని చిన్న ఫోన్ అయినా కానీ బ్యాంక్ లింక్డ్ అకౌంట్లో ఎటువంటి సోషల్ మీడియా యాప్స్ ఉండకూడదు. వాట్సాప్ కావచ్చు, టెలిగ్రామ్ కావచ్చు, మనకు ఫోన్పే కూడా సోషల్ మీడియా యాపే, మనకు రెగ్యులర్ యూసేజ్. కానీ మనకు రెండు దాదాపు అందరు కూడా ఒకటి రెండు అకౌంట్లు ఉన్నాయి. ఎక్కువ మొత్తం అకౌంట్లో డబ్బులు ఉన్న వాళ్ళకు అది మామూలుగా వచ్చి లేకుండా బ్యాంకుకు వచ్చి డబ్బులు తీసుకునే విధంగా అవేర్నెస్ చేస్తే బాగుంటుంది సార్. రెండోది, మీ ఫోన్లలో ప్రతి ఒక్కరు గ్రూపులలో, ఆ, అందరు గ్రూపులలో వాట్సాప్ గ్రూపులలో యాడ్ చేసుకుంటూ పోతున్నారు. మీ ఫోన్ ఫ్లైట్ మోడ్లో పెట్టి నేను చెప్పింది చూడండి సార్, మీ దాంట్లో ఎంత శాతం ఉంటుందో ఒకసారి మీ ఫోన్ అన్నీ కూడా ప్రజెంట్ ఫ్లైట్ మోడ్లో పెట్టండి సార్. ఇక్కడ వైఫై లేదు కదా, చూడండి మీరు. ఒకవేళ ఒకవేళ ఇప్పుడు
ఓటీపీ అనేది కొంత ప్రాబ్లం. యాక్చువల్ కొరియర్ వచ్చినప్పుడు అడుగుతా ఉంటాం.
ఉమ్.
నిజమైన కొరియరా కాదు, కొరియర్ రిజెక్ట్ చేస్తాం.
ఓకే, మీ పేరు సార్? సార్ పేరు పేరు చెన్నారెడ్డి సార్.
పేరు ఏమో.
క్లాస్ కొట్టండి సార్కి, మంచి అవేర్నెస్ ఉంది సార్కి. ఆ, సార్ మీరు చెప్పింది వాస్తవం, ఆ, తెలియని వ్యక్తులకు కూడా చెప్పకూడదు. దాంతోపాటు మనం ఇంకా ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన
ఎందుకోసం అంటే ఒక వ్యక్తి పైన క్రెడిట్ కార్డ్ ఇష్యూ కావాలంటే మీ సంతకం ఉండాలి, మీ పాన్ కార్డు ఉండాలి. ఆ రెండు ఉంటే మాత్రమే క్రెడిట్ కార్డ్ ఇష్యూ అవుతుంది. మీరు ఎక్కడ ఇష్యూ ఇచ్చారు?
బజార్లో కూడా ఇచ్చాడు.
ఏమండి?
క్రెడిట్ కార్డు ఇచ్చి సంతకం పెట్టి తీసుకున్నాడు.
బజాజ్.
బజాజ్లో.
ఆ, తీసుకున్నాడు, నేను వాడలేదు.
ఓకే. మీరు వాడకు వాడకున్నారనే వదిలేయకూడదు. ఎందుకోసం అంటే ఒక క్రెడిట్ కార్డ్ తీసుకున్న తర్వాత వాడకపోయినా ఏఎంసీ ఉంటుంది, యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జెస్ అని.
ఆ,
మనకి ఇష్యూ అయ్యే కార్డును బట్టి కార్డును బట్టి కార్డు రకాన్ని బట్టి వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు.
వెయ్యి రూపాయలు ఒకసారి కట్టా.
అదే మీకు సంవత్సరానికి ఒకసారి ఛార్జెస్ పడతాయి. మీరు నేను కార్డు తీసుకున్నాను, నేను కార్డు వాడటం లేదు అని మీరు కామ్గా వదిలేశారనుకోండి, ఒక ఐదు సంవత్సరాలు ప్రతి ఇయర్ ఛార్జెస్ పడుతూ ఉంటాయి కదా, ఆ ఛార్జెస్కి ఇంట్రెస్ట్ పడుతూ ఉంటుంది కదా.
ఆ, ఆ, ఆ.
అది ఒక రోజు ఏమవుతుందంటే ఎన్పిఏ అవుతుంది. ఎన్పిఏ అయిపోయి మీ సిబిల్ స్కోర్ అనేది తగ్గిపోతుంది.
నేను ఆ, నాకు ఆ క్రెడిట్ కార్డు క్యాన్సిల్ చేయండి, నా దగ్గర లేదు అని వాళ్ళు ఫోన్లు చేస్తే వాళ్ళకి చెప్పారు.
మీరు ఎక్కడైతే క్రెడిట్ కార్డు సంప్రదించి ఫుల్ అమౌంట్ మీరు పేమెంట్ చేసుకొని ప్రూవ్ చేసుకున్న తర్వాత దాన్ని సిబిల్ వాళ్ళకి పెడితే సిబిల్ వాళ్ళు రెక్టిఫై చేస్తారు.
ఉమ్.
అప్పుడు దాని తర్వాత మీరు ఏదైనా ఒక గోల్డ్ లోన్ తీసుకొని ప్రాంప్ట్గా కడితే మీ సిబిల్ స్కోర్ అనేది పెరుగుతుంది. సిబిల్ స్కోర్ పెరగంత మీకు సిబిల్ స్కోర్ పెరగనంత వరకు బ్యాంకు మీకు ఏ సహాయం చేయలేదు. ఎందుకోసం అంటే కూడా బ్యాంకు కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రూల్స్కు ఫాలో అవుతూనే మేము రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఇవ్వాలి.
అది సరే సార్, ఇక్కడ మా అమౌంట్ను మళ్ళీ రైట్ ఆఫ్ చేస్తానని చెప్పి అంటున్నాడు.
సార్, మీకు పోయినా ఎందుకు మీ దాని మీద ఒక ఐడెంటిటీ తీసుకో, ఐడెంటిఫికేషన్ థెఫ్ట్ అంటారు. మీ ఐడెంటిటీని వాడుకొని నేను దొంగగా మీ డాక్యుమెంట్ తీసుకొని నేను ఒక క్రెడిట్ కార్డ్ తీసుకున్నా.
ఆ, ఆ.
తీసుకున్న తర్వాత మీ మొత్తం మీ పేరుతో నేను పర్చేజ్ చేసుకున్నా. బిల్ ఎవరికి వస్తుంది? సరే నేను సరే నేను బిల్లు కట్టకుండా కొంతకాలం క్లెయిమ్ చేసిన అప్పుడు మీరు డబ్బులు కట్టమని ఎందుకు ఎవరు అడుగుతారు?
వాడు నాకు రాలేదు, బిల్లు రాలేదు.
సిబిల్ స్కోర్ పడిపోవడం కారణం ఏమి?
బజాజ్ బజాజ్ వాడే మెసేజ్ పంపించి డిఎస్పి.
నేనేం చెప్తాను సార్, దీని గురించి ఈ దీంట్లో డిస్కషన్ వద్దు. మీరు బజాజ్ లీగల్ సెల్ నాకు నా కేవైసీ ఫామ్ ఇవ్వండి. కేవైసీ ఫామ్ అంటే నో your customer అని చెప్పేసి నేను క్రెడిట్ కార్డ్ తీసుకున్నప్పుడు ఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేసిన, దాంట్లో ఏ ఫోన్ నెంబర్ ఉంది, ఇవి నా అడగండి. లేదంటే మీ మీద కేసు వేస్తాను, బెదిరించండి, సరిపోతుంది.
So okay sir. Sir, నెక్స్ట్ మేము కంటిన్యూగా వర్కింగ్ చేసేటప్పటి నుంచి అప్పటి వరకు మేము అదే నెంబర్ వాడుతున్నాం cell number.
దానివల్ల ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
If any change that cell number.
ఎప్పుడైనా ఎక్కడైనా ఏ విధంగా చేంజ్ చేసుకోవచ్చు, దాంట్లో అయితే డౌట్ ఏం లేదు.
Okay sir.
Right.
దూరం.
అందరికీ నమస్కారం. ఈరోజు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కడప స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎర్రముక్కపల్లి బ్రాంచ్ వారి తరపున మరియు కడప స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా regional office Kadapa తరపున మా విలువైన ఖాతాదారులకు ఆ, సైబర్ క్రైమ్స్, సైబర్ ఫ్రాడ్స్ పైన అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన సైబర్ క్రైమ్స్ సిఐ అయిన మధుమల్లేశ్వర రెడ్డి గారు విచ్చేసి వారి విలువైన సలహాలను అందించారు. అలానే మా విలువైన ఖాతాదారులు కూడా వాళ్ళకు వచ్చిన అనుమానాలను, ఈ- వాళ్ళకు వచ్చిన సందేహాలకు, వాళ్ళకు వచ్చిన అనుమానాలను నివృత్తి చేయడం జరిగింది. ఇటువంటి అవగాహన ప్రోగ్రా కార్యక్రమాలు చేపట్టి ఖాతాదారులకు సైబర్ క్రైమ్స్ బారి నుంచి ఎలా తమను తాము కాపాడుకోవాలి అన్న విషయంపైన అవగాహన కల్పించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో కూడా ఎన్నో జరిపి ఖాతాదారులు తమ విలువైన కష్టార్జితాన్ని పోగొట్టుకోకుండా చేయాలనేదే బ్యాంకు వారి ఉద్దేశం. ఖాతాదారులకు ఎవరైనా ఖాతాదారులు ఏదైనా సైబర్ క్రైమ్ ద్వారా మోసపోతే వెంటనే మొదటి గంటలోనే వన్ నైన్ త్రీ జీరో నంబర్కి ఫోన్ చేసి తమ కంప్లైంట్ను రిజిస్టర్ చేసినట్టయితే తమ విలువైన అమౌంట్ను తిరిగి తిరిగి పొందడానికి అవకాశం ఉంటుంది. సో మోసానికి గురైన మొదటి గంటలోనే వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేసి కంప్లైంట్ రిజిస్టర్ చేయవలసిందిగా కోరుతున్నాను.
ఇటీవల ఒక తను ఒక యాప్ ద్వారా మొత్తం అమౌంట్ వెళ్ళిపోయింది. అతను ఏ పరిస్థితిలో దాన్ని ఎవరికి కంప్లైంట్ చేసుకోలేని పరిస్థితి అది అయిపోయింది.
మీరు ఖాతాదారుడు ఏం జరిగినా కూడా మొదట వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేసి కంప్లైంట్ రిజిస్టర్ చేయాలి. తర్వాత తనకు ఏ శాఖలో అయితే, ఏ బ్యాంకులో ఏ శాఖలో అయితే తనకు అకౌంట్ ఉంటుందో అక్కడ వచ్చేసి బ్యాంకు వారిని కూడా సంప్రదిస్తే వాళ్ళు కూడా వాళ్ళ తోడ్పాటును అందించి తన వీలైనంత వరకు కస్- ఖాతాదారులకు సహాయపడడానికి ప్రయత్నిస్తారు.
అంటే గవర్నమెంట్ నుంచి ఈ యాప్ నుంచి ఏమన్నా డిస్క్వాలిఫై చేసేటట్టుగా ఏమన్నా చర్యలు తీసుకుంటారా?
అంటే యాప్లను యాప్లను నిషేధించ నిషేధించడం అనేది అది గవర్నమెంట్ వారి నిర్ణయం. కానీ కస్టమర్లు, అదే ఇందాక మేము ఈ కార్యక్రమంలో ఆ, మనం డిస్కస్ చేసినట్టు అవసరమైన యాప్లను, అధికారికమైన యాప్లను మాత్రమే మనం ఉపయోగిస్తే చాలా వరకు మనం సైబర్ క్రైమ్స్ను నివారించవచ్చు.
కొంతమంది వాట్సాప్లలో పెడుతుంటారు, ఈ నెంబర్కి చేయండి, మీ ఆధార్ కార్డు పెట్టండి, ఈ నెంబర్ పాన్ కార్డు చూపించండి.
నుంచి సహాయం అనేది ఇక్కడ రెండు రెండు విధాలుగా ఉంటుందండి. ఒకటి ఏంటంటే సైబర్ మోసాలు అనేది రెండు రెండు రకాలుగా జరుగుతుందండి. ఒకటి వచ్చేసి ఖాతాదారుని నిర్లక్ష్యం వలన, రెండు వచ్చేసి సైబర్ స్టార్ క్లెవర్నెస్ వలన. ఇక్కడ ఏంటంటే cyber star cyber cyber crime చేసేవాళ్ళు తెలివిని ప్రయో తెలివిని ఉపయోగించి ఏదైనా ఒక ఖాతాదారు నుంచి అమౌంట్ ఏదైనా పోగొట్టుకుంటే అతను బ్యాంకులో కంప్లైంట్ చేస్తే అది అనాథరైజ్డ్ ట్రాన్సాక్షన్ కింద మేము రిజిస్టర్ చేసి మేము మా పై అధికారులకు పంపిస్తాము. వాళ్ళు ఆ ఆ ట్రాన్సాక్షన్స్ పైన ఈ ట్రాన్సాక్షన్ ఎలా జరిగింది అనేది వాళ్ళు విపులంగా పరిశీలించి, ఖాతాదారుని తప్పు లేకుండా, ఖాతాదారుని ప్రమేయం లేకుండా అనాథరైజ్డ్ ట్రాన్సాక్షన్ జరిగింటే దానికి ఇన్సూరెన్స్ అనేది ఉంటుంది, పూర్తి మొత్తం అనేది తిరిగి వస్తుంది. కానీ ఇక్కడ అమౌంట్ ఖాతాదారుని నిర్లక్ష్యం వల్ల, అంటే ఫర్ ఎగ్జాంపుల్ అతను ఓటీపీ షేర్ చేయడం వల్ల కానీ, ఏదైనా లింక్ను క్లిక్ చేయడం వల్ల, తెలిసి కూడా లింక్ను క్లిక్ చేయడం వల్ల కానీ జరుగుతున్న అటువంటి సందర్భాలలో అమౌంట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఖాతాదారుని నిర్లక్ష్యం వల్ల ఏదైనా అమౌంట్ పోకుంటే అది రావడానికి అవకాశం ఉండదు. ఖాతాదారునికి తెలియకుండా, తన ప్రమేయం లేకుండా అమౌంట్ పోగొట్టుకుంటే అది తిరిగి రావడానికి అవకాశం ఉంది.
అదే సార్.